హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అమ్మ వాళ్ళ ఇంట్లో బోటీ కర్రీ విత్ రాగి సంగటి అని చెప్పాను కదా. సో అమ్మ అయితే అందరినీ కూర్చోపెట్టి ఇంకా అన్నీ చేసినవన్నీ ముందర పెట్టుకొని ఇలా ప్లేట్లలోకి వేసిస్తా ఉందన్నమాట. ముగ్గురు అక్కా చెల్లెలు కలిస్తే ఒక రేంజ్ లో ఉంటది. ఇంకా మా పిల్లలు వాళ్ళ పిల్లలు అందరు కలిచారంటే ఇంకా ఒక రేంజ్ లో ఉంటది అనమాట. ఒకరి మీద ఒకరు కామెంట్స్ చేస్తూ మా అమ్మనైతే మామూలుగా ఆడుకోలేదన్నమాట. మా అమ్మ అసలు ఏం పట్టించుకోదు. మా అమ్మకి ఎంత బాగాలేకపోయినా ఇంక ఏమైనా సరే మా అందరిని కళ్ళతో చూసుకుంటా అలా ఉంటే చాలండి, కడుపు నిండిపోద్ది అనమాట. ఇంకేం అక్కర్లేదంటది. కాకపోతే చాలా మంది కామెంట్స్ లో నన్ను ఒక మాట అడిగారు, ఫస్ట్ అయితే ప్లేట్ లోకి కూర వేసుకోవాలి, అన్నం పెట్టుకోకూడదని. అదే అండి, మొన్న బర్త్డే రోజు కూడా మా మామయ్య కూడా అదే చెప్పాడు, ఫస్ట్ నీకు ఈ అలవాటు మార్చుకనేసి. అని చేయను కానీ అలవాట్లు ఫ్లోలో అలా అయిపోతుంది అంతే తప్పనించి. చాలా మంది నాకు కామెంట్స్ లో కూడా చెప్పారు, ఫస్ట్ ప్లేట్ లో అన్నం పెట్టకూడదు అక్క, కర్రీ వేయాలి తర్వాత అన్నం పెట్టాలని చెప్పి. ఇక నుంచి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాం. మా అమ్మకు కూడా చెప్పాను, మా అమ్మ అదే చెప్పింది. నాకు కూడా చాలా మంది చెప్పారు అలా చేయకూడదు అంట, నాకు తెలియదమ్మనింది. తెలియకే ఎవరైనా చేస్తారండి, తెలిసి తెలిసి ఎవరు చేయరు. సో ఇక్కడ నుంచి అయితే అలా చేయను, ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఉంటా, బాయ్.